హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చూడండి పొలం దగ్గరికైతే వచ్చాము ఫ్రెండ్స్. ఈరోజు తాటిపండు వీడియో అయితే తీస్తున్నాను. చూడండి తాటి చెట్టు చూడండి ఎలా ఉంది, మొత్తం పండ్లు రాలిపోయి. తాటిపండు వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. నా వీడియో మొదటి నుంచి కొస వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది. తాటిపండు ఎలా కాల్చుకొని తినాలో ఈ వీడియో ద్వారా చూపిస్తాను. తప్పకుండా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం.
అటు చేరి మాట్లాడవా ఎడంగా ఎదాళం.
ఏం మాట్లాడమంటావు?
మా అల్లుడు చెట్టు ఎక్కుతున్నాడు అని చెప్పు. మా అల్లుడు చెట్టు ఎక్కుతున్నాడు, అందరూ చూడండి ఫినిష్ అని చెప్పు.
తాటిపండు కోసం అయితే ఎక్కుతున్నాడని చెప్పవా?
హలో ఫ్రెండ్స్, మా అల్లుడు తాటి చెట్టు ఎక్కుతున్నాడు.
అటు చాలు.
తాటి పండు పెరిగేదానికి ఇలా చూడు ఎట్ట ఎక్కుతున్నాడు. ఇదిగో తాటికాయ పైకి కింది ఎక్కడా ఎక్క. హలో ఫ్రెండ్స్, చూడు మా అల్లుడు ఎట్ట ఎక్కుతున్నాడు తాటి చెట్టు. చూడు అలా ఎక్కాల, అష్ట కష్టపడి ఎక్కుతున్నాడు చూడు. ఎక్కు ఓ మోలేబో మోలేబో ఊపు తాటికాయలు రాలుతాయి. ఎక్కు. ఏం బాధపడుతున్నావు మా ఇల్లుడా, చూడండి ఒకసారి. ఎందుకు హాయ్ హాయ్ హాయ్. బా ఎంగి కూడా ఊడిపోతుంది. చెప్పు.
చెప్పు. ఏం షార్ట్ చెట్టు ఎక్కేది భలే కష్టం.
భలే పడ్డాడు మనిషా. నీ బాగా ట్రైనింగ్ ఇచ్చేసాడు. ఫోన్ పట్టుకోవటం బ్రహ్మాండంగా పడవా.
అబ్బా
నాలుగేళ్ళు పెరికానని చెప్పు.
ఫ్రెండ్స్, 4 కాయలు అయితే పెరిగాను పైకెక్కి.
బా ఎక్కడ తీసి అయ్యే అయ్యయ్యా ఏమ్మా వచ్చి చెప్ప చెప్ప.
అవి అయితే 4 కాయలు అయితే ఇప్పుడు కాలుస్తాము, చూస్తానండి వీడియోలో.
గుండీలు వేసుకో.
అబ్బా,
అబ్బా, నీ వీడియో కోసం ఎంత కష్టపడుతున్నావు.
వీడియో కోసం ఎంత కష్టపడ్డానో చూడండి ఫ్రెండ్స్. ఇంత చెట్టునైతే ఎక్కాను పైకి,
కూడా అసలు
అలవాటు లేకుండా ఎక్కేలేక అలస్ట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్.
అబ్బో.
సరే, తాటికాయ ఎలా కాస్తామో కాలుస్తామో వీడియోలో అయితే చూపి. ఈ తాటి చెట్టు అయితే ఫుల్గా కాసేస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఎంత తాటికాయలు చూడండి. మొత్తం కింద అయితే రాలిపోయి ఉన్నాయి చూడండి, మొత్తం కింద రాలిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్. కింద అయితే రాలిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇవన్నీ సీకేసింది బర్రెలు అయితే బర్రెలు, తర్వాత వచ్చేసి ఆవులు అవన్నీ అయితే మొత్తం సీకేస్తాయి. పచ్చి కూడా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్, తింటే పచ్చి కూడా సూపర్గా ఉంటాయి. కానీ మనం అయితే ఇప్పుడు కాల్చి అయితే తింటున్నాము చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ పండుకాయ ఇది. ఏమో ఎట్టుంది అది?
బాగుంది, బాగుంది.
పచ్చికాయ అనేది తినేవచ్చా?
తినేయచ్చు, కాలాబయలు
సూపర్గా ఉందా?
సూపర్గా ఉంది.
ఇది కూడా సూపర్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఎర్రంగా ఎట్టుందో చూడండి. పచ్చికాయ అయితే మామూలుగా ఈ ఏంది ముంజికాయ అయితే ఈ తొడి తెల్లంగా ఉంటుంది, ఇదంతా తెల్లగా ఉంటుంది పచ్చికాయ. ఇది బాగా పండిపోయి ఉంది. ఇది చూడండి మెత్తంగా మెత్తంగా చూడండి ఎట్టుందో. ఇది నల్లకాయ, మా మామూలు నెట్టే ఉంది నల్లంగా.
చింతపండు తాటిపండు పెట్టండి
ఇగో తాటికాయలు అయితే కాలుస్తున్నాం ఫ్రెండ్స్. యాడికా
బట్ట
జోట్లేరు కదా పో.
చెప్తాను అలా
అంటే పో జోట్లు ఏకలో
ఆడతామని చెప్పు.
కాలుస్తాను అంటే నువ్వు దేనికి వచ్చింది దేడికా?
నేను దేనికి వచ్చావా?
జోట్లు ఇస్తారా నేల.
భోగే భోగే భోగే.
వాళ్ళు బయటికి రావాలి.
ఏ చాలేదా? ఎన్ని మట్లు ఉంటే అన్ని మట్లు కాల్చి.
భోగమ్మా భోగే.
ఏ ఊరు మీదే?
కర్ణాటక.
కాలిపోయినాయా? ఒకతోటి కాలిపోయింది. చగా
బాగా వస్తుందా? బాగా కనిపిస్తుందా?
మసుక్కుంది ఎండ వల్ల కావాలి.
ఇటు వచ్చేయి, ఈ పక్క నుంచి బాగా కనిపిస్తుంది.
ఎట్ట
రా,
పొగ వస్తుంది.
అట్లా కాదు మా గుర్తు మామ. ఏంటి ఫోన్ నా చెవలే పెడుతున్నావా?
పెట్టేనంతే ముసుగు.
అసలు
ఈ రై మబ్బులేసుల్లా
అట్లయితే ఇటు రావాలి, నువ్వు
దాన్ని దెబ్బ ముసుగు.
రావాలి. వచ్చేయి. ఎంతసేపు కావాలి?
10 నిమిషాలు.
10 నిమిషాలు కాలిపోతాయా? ఓకేనా?
ఓకే.
తిరగ.
పిల్లకాయలు.
ఇదిమో అమ్మిడికే కాయలు కాయలు
చేస్తా కానీ
అప్పుడేమో ఇప్పుడు బాగుపడాలా శనమా, బాగుపడాలా
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా లాగదు.
చెప్ప. ఈరోజు తాటికాయలకు వచ్చాను, తాటికాయలు తినేదానికనా?
ఓ ఈరోజు తాటికాయకు వచ్చాం, తాటికాయలు తింటున్నాం. సంవత్సరానికి ఒకసారి తాటికాయ తినాలా?
వెళ్ళాడు మంటకేడంగా చెక్క.
రక్తంతో వెళ్ళిపోయింది ఈ మధ్య, అంత సుఖమరుగుందా.
ఆపు రెండు జేబులు ఆమన తీస్తే
స్టెప్పులు స్టెప్పులుగా ఇట్టురా, ఇటు వచ్చి ఇటుది
ఈ కాయలు బయటికి తిరగ తిప్పండి.
తిప్పేసాము, కాలిపోయినాయి.
తీసి
ఏమా
ఎనిమిది లాక్కోబోతా.
ఏ తగులుకుంటుంది మళ్ళీ.
చెత్త దీని మీద మళ్ళీ అట్లా కొడత లాగు బయటికి మాట్లాడు.
ఏమన్నా
కాలింది మొత్తం మీద వేసాను.
రానేమో.
వాళ్ళది చెక్కెట్టున్నాడు.
చూడండి చూడండి ఫ్రెండ్స్, బాగా తాటికాయలు అయితే సూపర్గా కాలిపోయినాయి.
మొత్తం మీద చేస్తున్నావు.
ఇప్పుడైతే ఈ క్లీన్ చేసుకోవాలి. చూడండి మసి మొత్తం. ఏం చేస్తావు?
అమ్మా కర్మ
కర్మ కర్మ పట్టింది తేడా. చిన్న కాయలు
పెద్ద కాయలు.
ఏమన్నా అది జీబు తెస్తే కదా,
గడ్డి తీసుకో.
జీబు తేకుండా మట్ట వేసుకొని
తాటికాయని ఇలా లాగాల, కాలిన తాటికాయని నేలకే.
నీడక అదేడన్నా నీడ
పెట్టు, గడ్డితో తీసుకో కాలకుండా.
నా కాయని తీసుకున్నా మీ ఇద్దరు కర్మ.
అల్లంగా చేతిలో
ఏంటి వెయ్యాలి పోతే వెళ్ళాలి మరి.
అమ్మిడికి రామో, అమ్మిడి నుంచి ద, లేకపోతే నువ్వు కూడా వచ్చి ఆ స్టాండ్ పెట్టేద్దాం.
కూర్చోండి.
ఏడ కోడి కోసాము, కోడి బుచ్చెట్టాల వాళ్ళ.
భలే వాసనగా ఉందా
కానీ
చక్కాయ్.
నేను తిన్నాను తాటికాయ రాబోలే
కేజీ రాత్రి కంకర బండి తీసి
కంకర పళ్ళు రావలేవా ఇక్కడ ఆపేసాము.
చూడండి ఫ్రెండ్స్, శుద్ధంగా అయితే కాలిపోయింది. కమ్మట వాసన పడుతున్నాయి తాటికాయలు అయితే.
అది తింటే వాయువా.
చెప్పకండి ఒక ముట్టికాయ.
ఫ్రెండ్స్, ఇది ఒక్క ముట్టకాయ. ఇది చూడండి, దీన్ని పొత్తంకాయ అంటారు.
ముట్టి ఉంటుంది దాంట్లో కండ చేస్తే
ఇదిగో ఇది దీంట్లో అయితే కండ ఉంటుంది. ఇది ఒకటే ముట్టి. బా సూపర్గా ఉంది.
రెండు ముట్టికాయ. దీనికి
ఇది వచ్చేసి రెండు ముట్ల కాయ. ఇదిగో ఇది రెండు ముట్ల కాయ. కాలుతుందా కాలుతుందా, కాలిపోతుంది. ఇప్పుడే కాల్చాం కదా, కాలిపోతుంది. చూడండి, ఇది రెండు ముట్ల కాయ.
ముట్టికాయ.
దీనికి కూడా పొత్తే ఉంటుంది. ఇదిగో ఉట్టి కండే అన్నమాట. ఇది ముట్టిగా తయారవ్వదు, ఉట్టి కండే కాబట్టి రెండు ముట్ల కాయ అంటారు దీన్ని. తర్వాత వచ్చేసి
ఈ మామిడి చెప్పండి
ఇది మూడు ముట్ల కాయ. తాగదట.
లాగుతుండా
ఇదిగో ఫ్రెండ్స్, మూడు ముట్ల కాయ ఇది.
పొత్తా చేకుతుండా
ఇదిగో అతనంటే పొత్తి అని చెప్తున్నాడు.
కొంచెం తినిపోతుందిలే.
తమ్మిడి కూర్చుంటే కదా బాగుంటుంది.
చెప్పచ్చా పొత్తాను తినడు.
చెక్కాయ కానీ అయితే బాగా ఇంకా రుచిగా ఉంటుంది. ఇది కూడా రుచేను. చెక్కాయ ఇంకా అదే నవలాల బాగా నగులుతా అంటే ఆ సారం అనేది పోతుంటే తీయంగా ఉంటుంది. ఇది తిన్నా కూడా ఏ నీళ్ళు తాగితే కడుపులో మందం లేకుండా ఏం లేకుండా పోతుంది ఫ్రెండ్స్. ఇది బేసం కదా మొత్తం, ఏమంటారు దీన్ని? ఏమంటాము మనం అయితే బేసం అంటాము,
ఇంగ్లీష్లో
ఇంకేం లేదు దీనికి అర్థం.
తాటి ముట్లు బేసం ఉంటుంది.
ఇది బేసం అంటారు దీన్ని. దీన్ని తిన్ను వల్ల అంటే మందం అనేది మందం చేరుద్ది, కడుపులో మందం చేరద్ది. అందువల్ల ఆ మందం పోయేదానికైతే ఏడు నీళ్ళు అయితే తాగుతారు. అది పెద్దవాళ్ళ కాలం నుంచి అయితే ఉంది. నీళ్ళు ఏడు నీళ్ళు తాగంగానే మందం తగ్గిపోద్దని అంటుంటారు. కానీ నీళ్ళు తాగంగానే మందం అయితే తగ్గిపోద్ది ఫ్రెండ్స్. ముట్టేదో సూపర్గా ఉంది, తీయంగా.
ఇంకా మీరు మట్టుకు మాట్లాడాలండి.
మేము కూడా కమ్మంగా తింటున్నాం, బాగుంది కాబట్టి కమ్ముగా తింటున్నాం. మేము ఎందుకు మాట్లాడలేదు? మొదలు తాటికాయ చీకింది మా వీడియోలోకి మా ఏడైనా తిండిపోతుందిలే కొంచెం.
చెప్పు.
ఈ సంవత్సరానికి ఇదే ఫస్ట్.
ఫ్రెండ్స్, ఈ సంవత్సరానికైతే ఇదే ఫస్ట్గా తింటున్నాము. ఇప్పుడే రాలుతున్నాయి కాయలు అయితే, పండిపోయి అయితే రాలుతున్నాయి.
ఏడాదికి ఒక కాయ తినాలంట, మంచిది.
సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఏ అయినా ఏ పండు అయినా తింటే మంచిది. ఇప్పుడే రాలింది అది కాయ. ఒక్కసారి స్మైలు హాయ్ అని చెప్పు.
హాయ్.
ఏ ముట్టి తీసి చెప్పు ముందు.
హలో హాయ్. సంవత్సరానికి ఒకసారి తాడిపండు తినాలా? హలో, మీరు కూడా ఒక కాయ తిని చూడండి. టాటా.
ఎట్లా రుచి? తీయంగా తీయంగా ఉందా, ఉప్పంగా ఉందా?
బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా ఉంది, తీయంగా ఉంది. తాటికాయ ఉప్పంగా ఎందుకు కమ్మగా ఉంది. ఎంతమంది తినొచ్చు, ఎంత తింటే అంత మంచిది.
ఇప్పుడు అట్లలో తాటి పండులో కూడా రకం వల్ల ఇప్పుడు ఈ పక్క తీయంగా ఉంటుంది, ఈ పక్క చప్పంగా ఉంటుంది. ఏంది అది?
అదే
మంచిగా చెప్పాలి.
తీర్థం
దేని వల్ల ఉంటుంది అండి కదా అదే?
సో ఒక పక్క చప్పంగా ఉంటుంది, ఒక పక్క తీయగా ఉంటుంది.
అదే ఆ మాట చెప్పు.
అది తొడిమి, ఈ పక్క
ఏదే తొడి
తొడిమి కాడ చప్పగా ఉంటుంది,
సప్పగా ఉంటుంది.
చెప్పు ఆ మాట.
వెనకాల తీయగా ఉంటుంది ఉప్పంగా.
ఎప్పటిదే పో నువ్వు కాయ చూడపో. ఆ కాయ కొడితే పో, స్పష్టంగా బాగుంటుంది.
ఫ్రెండ్స్, ఇక్కడైతే తాటికాయ అయితే కాల్చాము. ఆడ తాటికాయ అయితే ఇప్పుడే రాలేదు ఫ్రెండ్స్. వీడియోలో భలే పడుతుంది బర్రె, వీడియోలో భలే పడుతుంది బర్రె. ఎంత ఎంత చీకినా తీయంగా ఉంటుంది, తెల్లంగా వచ్చిన దాకా శుద్ధంగా చీకేయవచ్చు, అంత రుచిగా ఉంటుంది తాటిపండు.
అవును, మా మామ అయితే చూడండి ఎట్ట తెల్లంగా చీకేస్తున్నాడు.
నువ్వా నవ్వలేవా?
దెబ్బ అది మీసాలు పూసుకురంత.
శుభ్రంగా తింటుంటే నువ్వా కరువు. పల్లెలో వాళ్ళకి మాకు కరువు అయితే టౌన్ వాళ్ళకి మీకెంత కరువు?
వాళ్ళకేం దొరుకుతాయి? ఆ టౌన్లో ఉండే వాళ్ళకి దొరకవు అసలు. ఇవి
వాళ్ళు కొనుక్కోవాలా, మాకు ఊరిలో దొరుకుతాయి.
తాటి పండ్లు కూడా అసలు అమ్మరు ఫ్రెండ్స్. తాటి ముంజులు అయితే అమ్ముతారు, తాటి పండు తాటి చెక్క అయితే అమ్మరు. అవి పల్లెటూరు వాళ్ళకే.
కావాలంటే మీకు కూడా ఒక ముట్టి ఇస్తాం, తినండి.
మంగళ అసలు తిన్నా నేను తిన్నా అంటే
ఏ తిన్నాడు, ఎందుకు తిన్నా?
ఏం అంత తీయం కాదు. ఆయన అయితే మా మామ అయితే
కమ్మదనంగా ఉంది. అసలు తినడు,
తినడు, కానీ అంత రుచిగా ఉండేలేక ఈ తాటిపండు ఇగో శుద్ధంగా చీకేసాడు, ముట్టి ముట్టి చీకేసాడు అంతే.
అటు ఉంటేనే తింటున్నాడు.
పొలం కానీ తెచ్చిన చక్కలు పోసిపోయింది.
తెద్దాం అనుకుంటు నువ్వు ఎక్కుతావా ఎక్కువ అని.
కొన్నమాట ఎక్కలేక కదా.
సరే ఫ్రెండ్స్,
హాయ్, తినేసాం.
సార్ హాయ్.
హాయ్
తాటి పండ్లు అయితే కాల్చుకొని అయితే తినేసాము. ఈరోజు వీడియో వచ్చేసి తాటి పండ్ల వీడియో. నా వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్,
తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాయ్
చెప్పవా చెప్పవా బాయ్ అని చెప్పవా?
చెప్పవా? బాయ్. ఆయన చెయ్య, నా చెయ్యి కూడా. Bye bye.
<laughs>